సక్సెస్ అయితే part two Kannappa two expect చేయొచ్చా? దానికి ఏమైనా లింక్ అప్ ఏమైనా ఉందా దాని?
పార్ట్ టూ ఎలా? శివుడిలో లీనమైన తర్వాత ఇంకేం పార్ట్ టూ ఉంటుంది? అంటే శివుడు పంపించాల్సిందే, ఏదో ఫిక్షనల్ స్టోరీ రాయాల్సిందే మనం.
అంటే అంతేనా ఇక?
Wish
Who knows, I don't know. ఏమైనా రేపు రాయొచ్చు ఒక సూపర్ హీరో స్టోరీ లాగా.
Vishnu గారు, Vishnu గారు,
Vishnu గారు
Sorry sorry I I just take the question from the lady.
Vishnu గారు, this is Prajavani from Tag Telugu అండి.
ప్రీ
నమస్కారం అండి.
ఆ, సార్, సినిమా చూస్తుంటే ఆ, మీరు చెప్పే మాటలను బట్టి సినిమాటిక్ లిబర్టీ అయితే బాగానే తీసుకున్నారు అనిపిస్తుంది. ఎంత పర్సంటేజ్ తీసుకుని ఉండొచ్చు?
ఏమంటే మన అందరికీ Kannappa గురించి తెలిసిన కథ తిన్నడిది ఒక నాస్తికుడు దేవుడు భక్తుడయ్యాడు, దేవుడు పరీక్షించాడు, ఆ పరీక్షలో ఇతను కన్ను తీసి ఇచ్చాడు దేవుడికి, అంతే తెలుసు. దాని తర్వాత శివులో లీనమయ్యాడు. దానికి ముందు అతను ఏంటి, అతను ఎందుకు నాస్తికుడుగా తయారయ్యాడు, అతని జర్నీ ఏంటి, అది ఎవరికీ తెలీదు. ఇది నేను అనుకున్నాను ఇలాగ జరుగుండొచ్చేమో, ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ని తీసుకొచ్చి పెట్టాను, ఇలా అయ్యుండొచ్చేమో అని చేశానండి.
Vishnu గారు, మాకు ఈ సినిమా చూడాలి చూడాలని ఉంది, కానీ ప్రీమియర్ చేయట్లేదు మీరు ఇప్పుడు.
అది మా పంతులు గారిని అడగాలండి, ఆయన ముహూర్తం పెట్టాడు ఇరవై.
సక్సెస్ అయితే part two Kannappa two expect చేయొచ్చా? దానికి ఏమైనా లింక్ అప్ ఏమైనా ఉందా దాని?
పార్ట్ టూ ఎలా? శివుడిలో లీనమైన తర్వాత ఇంకేం పార్ట్ టూ ఉంటుంది? అంటే శివుడు పంపించాల్సిందే, ఏదో ఫిక్షనల్ స్టోరీ రాయాల్సిందే మనం.
అంటే అంతేనా ఇక?
Wish
Who knows, I don't know. ఏమైనా రేపు రాయొచ్చు ఒక సూపర్ హీరో స్టోరీ లాగా.
Vishnu గారు, Vishnu గారు,
Vishnu గారు
Sorry sorry I I just take the question from the lady.
Vishnu గారు, this is Prajavani from Tag Telugu అండి.
ప్రీ
నమస్కారం అండి.
ఆ, సార్, సినిమా చూస్తుంటే ఆ, మీరు చెప్పే మాటలను బట్టి సినిమాటిక్ లిబర్టీ అయితే బాగానే తీసుకున్నారు అనిపిస్తుంది. ఎంత పర్సంటేజ్ తీసుకుని ఉండొచ్చు?
ఏమంటే మన అందరికీ Kannappa గురించి తెలిసిన కథ తిన్నడిది ఒక నాస్తికుడు దేవుడు భక్తుడయ్యాడు, దేవుడు పరీక్షించాడు, ఆ పరీక్షలో ఇతను కన్ను తీసి ఇచ్చాడు దేవుడికి, అంతే తెలుసు. దాని తర్వాత శివులో లీనమయ్యాడు. దానికి ముందు అతను ఏంటి, అతను ఎందుకు నాస్తికుడుగా తయారయ్యాడు, అతని జర్నీ ఏంటి, అది ఎవరికీ తెలీదు. ఇది నేను అనుకున్నాను ఇలాగ జరుగుండొచ్చేమో, ఒక ఫిక్షనల్ క్యారెక్టర్ని తీసుకొచ్చి పెట్టాను, ఇలా అయ్యుండొచ్చేమో అని చేశానండి.
Vishnu గారు, మాకు ఈ సినిమా చూడాలి చూడాలని ఉంది, కానీ ప్రీమియర్ చేయట్లేదు మీరు ఇప్పుడు.
అది మా పంతులు గారిని అడగాలండి, ఆయన ముహూర్తం పెట్టాడు ఇరవై.
సక్సెస్ అయితే part two Kannappa two expect చేయొచ్చా? దానికి ఏమైనా లింక్ అప్ ఏమైనా ఉందా దాని?
పార్ట్ టూ ఎలా? శివుడిలో లీనమైన తర్వాత ఇంకేం పార్ట్ టూ ఉంటుంది? అంటే శివుడు పంపించాల్సిందే, ఏదో ఫిక్షనల్ స్టోరీ రాయాల్సిందే మనం.
అంటే అంతేనా ఇక?
Wish
Who knows, I don't know. ఏమైనా రేపు రాయొచ్చు ఒక సూపర్ హీరో స్టోరీ లాగా.
Vishnu గారు, Vishnu గారు.
Vishnu గారు
Sorry sorry I I just take the question from the lady.
Vishnu గారు, this is Prajavani from Tag Telugu అండి.
ప్రీ.
నమస్కారం అండి.
ఆ, సార్, సినిమా చూస్తుంటే ఆ, మీరు చెప్పే మాటలను బట్టి సినిమాటిక్ లిబర్టీ అయితే బాగానే తీసుకున్నారు అనిపిస్తుంది. ఎంత పర్సంటేజ్ తీసుకుని ఉండొచ్చు?
ఏమంటే మన అందరికీ Kannappa గురించి తెలిసిన కథ తిన్నడిది ఒక నాస్తికుడు.